మేము వెళ్ళిన చోట చాలా మా ఆల్రెడీ చేశారండి అన్నారు. కొన్ని కళాశాలలో ప్రిన్సిపాల్స్ వాళ్ళ ఇంట్రెస్ట్ని ఎన్రోల్ చేయించారు. చాలా జరిగింది, చక్కగా జరిగింది. మా విజయవాడ పట్టణంలో ఆల్మోస్ట్ 18 years above వాళ్ళని చాలా మంది ఎన్రోల్ చేయించారు. ఇది ఇంతకుముందు ఎప్పుడు జరగల, ఇది ప్రజాస్వామికానికి మంచి. ఇంకోటి, ఈ సంవత్సరం ఎలక్షన్ కమిషను చాలా బాగా యాక్ట్ చేస్తూ అనిపిస్తుంది. అక్కడ నెల్లూరు తిరుపతిలో మరి కలెక్టర్ గారిని ఏదో చేశారని వాళ్ళని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. నిజంగా ఈ ఎలక్షన్ కమిషన్ మీద స్టేట్ లెవెల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ ప్రభుత్వాలు, సీఎంలు, పిఎంలు వాళ్ళ మీద ఒత్తిడి చేయకపోతే నిజంగా ప్రజాస్వామ్యం బతుకుతుంది, దాంట్లో అనుమానం లేదు. లేకపోతే ప్రమాదంలో పడుతుంది. ఇప్పుడు మా ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇంతవరకు మాత్రం చక్కగా ఉంది. ఏ ఇన్ఫ్లుయెన్స్కి ఇంకా పడకుండా ఉంటే మాత్రం ఏ రకంగా కూడా వాళ్ళ మీద ఈ సీఎంలు పిఎంలు ఏ మాత్రం కూడా ఒత్తిడి తేకుండా ఉంటే మాత్రం ప్రజాస్వామ్యం తప్పకుండా మంచిగా తయారవుతుంది. అది కావాలి. అంచేత ప్రతి మనందరం చేయాల్సి. నేను మొన్న గిరిజన ప్రాంతాలు అక్కడ అల్లూరి సీతారామరాజు వెళ్ళాలని వెళ్ళాను. అక్కడ ట్రైబల్ ఏరియా ఎలా ఉంటుంది, వెళ్ళి 50 ఇళ్ళు 100 ఇళ్ళు చోటుకు వెళ్ళా. మీరు ఓటు ఎలా వేస్తారు ఏమిటని అడిగాను. అడిగితే స్వేచ్ఛ చేసుకుంటారండి, మా ఊళ్ళో పెద్ద ఆయన ఉంటారండి, ఆ పెద్ద ద్వారా ఎవరికి ఏమిటో వేస్తానన్నారు. నేను ఉండలేక అసలు వాళ్ళు పరిస్థితి ఏంటో తెలుసుకుందామని, ప్రభుత్వం చక్కగా మీ అందరికీ చక్కని స్కూల్స్ కట్టింది, ఇంటికి వచ్చి బియ్యం ఇస్తుంది, ఇలా చేస్తారు కదా, మీరు ఆ పెద్ద దొర చెప్పేట్లు చేయడం ఏంటి, మీరు ఎందుకు చేయరంటే, లేదండి ఆ దొర ఏం చెప్తే అదే చేస్తాను, స్వేచ్ఛగా వేయాలని కూడా దొరలు చెప్పే రంగా చేస్తామనే మెంటాలిటీ కూడా ఉంది. దానికి మళ్ళాంటి వాళ్ళు వెళ్ళి నేను అక్కడ మాట్లాడొచ్చా. అక్కడ 50 ఇళ్ళు 100 ఇళ్ళు అంటే వీళ్ళు వాళ్ళతో కూర్చుని మాట్లాడి చేయాల్సి. ఆ రకంగా మనం మన కమ్యూనిటీస్లో ఎక్కడుంటే అక్కడ ఇక్కడ అన్ని రకాల నిజంగా ఎంతమంది ఎన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు మన మన దాంట్లో. అలాగే నేను నాకు యూట్యూబ్ ఛానల్స్ 20 యూట్యూబ్ ఛానల్స్ అన్నింటిలో how to enrol vote, అయితే ఇప్పుడు చెక్ చేసి ఓటు ఎలా చెక్ చేసుకోవాలి, అది కూడా మనకి ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ప్రకారం అయితే ఇప్పుడు చెక్ చేసుకుంటాం, ఐడి దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు మన ఓటర్స్ కార్డ్ని. ఇప్పుడు అందరూ చూసుకుంటున్నారు కదా, చూసుకుంటాం. రేపు ఓటింగ్ టైంకి వెళ్ళాడు కదా, పోలింగ్ బూత్ మనం లేకపోతే మనం కంప్లైంట్ చేస్తే ఆ పోలింగ్ బూత్కి సంబంధించిన అధికారిని అరెస్ట్ చేసే రూల్ కూడా ఉంది. ఇప్పుడు ఎలక్షన్ చేసే అరెస్ట్ చేయొచ్చు అనమాట. అంత ఇదిగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ కూడా ఉన్నాయి. అంటే అలాగే సీనియర్ సిటిజన్స్ అందరిని కూడా నేను మాట మొన్న మా విజయవాడ స్వాతంత్ర సమరయోధాలో సీనియర్ సిటిజన్స్ వెళ్ళి మాట్లాడాను, మీరందరూ కూడా చేయాలని. అంచేత మనం మన మట్టుకు ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేస్తే ప్రజాస్వామ్యం తగ్గ వెళుతుంది. మనం మన రోల్ ప్లే చేయట్లేదు. ఇంతకుముందు సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు ఎవరు వస్తేనట్లే, ఏం చేస్తేలే, ఆ నిరాసక్తి మాత్రం వదిలిపెట్టండి. ఎవరు కాకుండా ఆ రంగా చేద్దాం. చేస్తే తప్పకుండా డెమోక్రసీ సక్సెస్ అవుతుంది. డెమోక్రసీ ఇంక మించి లేదు.
అంచేత మనం ప్రజలు చేతులు చేస్తే, మన ఓటు స్వేచ్ఛగా ఏమి చెప్తే వేసి తీరతారండి. అది చెప్పేవాడు లేడు ఇంతవరకు. నాకు ఈ ఓటు, నాకు ఓటు, నేను వెళ్ళిన చోట మాట్లాడితే అందరూ ఆశ్చర్యంగా ఉందండి, మా పార్టీ ఓటు అని చెబుతున్నారు. కానీ మీరు స్వేచ్ఛగా ఓటు అయినా ఇష్టం వచ్చిన వాళ్ళు ఓటు అని చెప్పేవాళ్ళు ఎవరు రాలేదండి ఇంతవరకు అని మునేక అక్కడ పాయికాపురం వెళితే ఒక చోట చక్కగా చేతులు కట్టు వింటున్నారు, చక్కగా వింటున్నారు. వింటుంటే అక్కడ వెళ్ళి మా చెప్తుండగా ఒక ముఠా నాయకుడు వచ్చాడు. వెంటనే లేచి నేను చెప్పేది వెంటనే వాళ్ళు వెంటనే వెళ్ళిపోయి నువ్వు రావద్దు పో ఏక అన్నాడు. ఏంటంటే తెలుసా డబ్బులు పుచ్చుకున్నావు, మాకు ఇవ్వలేదు, ఇప్పుడు వీళ్ళు డబ్బులు ఇస్తారు, నేను ఎవరికి అర్థం కాల, డబ్బులు ఇస్తారు, నువ్వెందుకు వచ్చి పోని అరిచి కొట్టుకున్నారు. చేతులు సెల్ ఫోన్స్ కూడా పడిపోయి. ఇలా ఉంది ఈరోజు పరిపాలన. దానికి కారణం ప్రజలను చైతన్యం చేయకపోవడం మనమే కారణం, ఈ రాజకీయ పార్టీలే కారణం. పట్టాభిరామ్ సార్ చక్కగా చెప్పారు, ఈ రాజకీయ పార్టీలే ప్రజలు చైతన్యం చేయట్లా. కానీ మనం చైతన్యం చేసినట్లయితే తప్పకుండా ప్రజలు బాగుంటుంది. మనం కోరేదే మంచి ప్రజాస్వామికం. ఆ కోరుతూ ఈ రోజున ఇటువంటి చక్కని సమావేశం ఏర్పాటు చేసేందుకు రమేష్.